Hi friends, welcome to our favourite channel Telugu Vision. నేను మీ Satya. Friends, today I'm back with another video, that is how to use Windows P C application, that is Windows P C Manager. So రీసెంట్గా ఈ విండోస్ పీసీ మేనేజర్ అనే అప్లికేషన్ని మైక్రోసాఫ్ట్ మనకు లాంచ్ చేయడం జరిగింది. సింపుల్గా చెప్పాలంటే ఈ యాప్ గురించి అన్ని ఆప్షన్స్ కలిపి ఒకే యాప్లో తీసుకొస్తే అదే Windows P C Manager. So without any late, let's get start the video.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ విండోస్ డిఫెండర్ ఐడియా ఉంది కదా. జనరల్గా ఇందులో మనం ఏమైనా సెక్యూరిటీ ఇష్యూస్ వచ్చినప్పుడు దానికి సంబంధించి మనం అందులో స్కాన్ చేస్తూ ఉంటాం. అయితే ఆండ్రాయిడ్ మొబైల్లో డేటా క్లియర్ చేయడానికి లేదా క్యాష్ కానీ క్లియర్ డేటా కానీ చేస్తూ ఉంటాం కదా. అలాగే సిస్టంలో కూడా ఇప్పుడు యాప్ డేటా కానీ లేదంటే వేస్ట్ డేటా, క్లియర్ క్యాష్ ఇట్లాంటివన్నీ కూడా చేయడానికి మైక్రోసాఫ్ట్ లేటెస్ట్ ఒక అప్లికేషన్ లాంచ్ చేసింది, అదే మైక్రోసాఫ్ట్ పీసీ మేనేజర్. సో ఇప్పుడు ఆ అప్లికేషన్ మనం దాని ఇంటర్ఫేస్ ఎలా ఉంటుంది, అది మనం ఎలా మన సిస్టమ్ని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అనే దాని గురించి దాని గురించి తెలుసుకుందాం. లేట్ చేయకుండా మన వీడియోని స్టార్ట్ చేద్దాం. ఈ యాప్ అనేది ఓపెన్ చేస్తున్నాను.
Windows D. Folder view list view.
So desktop desktop దగ్గరికి వెళ్దాం మనం ఇప్పుడు.
Op Studio nine of twenty. To move to items, use the arrow keys. To edit the selected item, press F two.
ఇప్పుడు I'm press P,
P. P C Manager ten of twenty.
చూసారు కదా, P C Manager, press enter.
Enter. P C Manager.
Loading అవుతుంది. Just will take thirty or one thirty seconds or one minute.
Op Studio P C Manager. P C Manager. Navigation bar Home tab. Page has two regions, two headings and seven links.
Okay friends,
Home tab selected. Protection tab. Storage tab. Apps tab. Toolbox tab. Settings tab. Feedback tab. Group group.
okay, మనకి యాప్ అనేది ఓపెన్ అయింది. సో లోడింగ్ అయింది, చూసారు కదా, మొత్తం చెప్తున్నా. Sir I press control enter, sorry control home.
P C Manager public data.
So P C Manager public beta అని చెప్తుంది కదా, ఇక్కడ ఒకసారి మనం డౌన్ అనేద్దాం.
P C Manager logo graphic.
P C Manager logo, P C Manager, minimize, close, main region.
P C Manager. Minimize button. Close button. Main region.
So ఇక్కడ నుంచి మనకి మెయిన్ ఆప్షన్స్ ఉంటాయి, చూద్దాం.
Group start navigation bar.
Okay, group start navigation,
Home tab selected.
home tab.
Protection tab.
First ఇక్కడ మనకి ట్యాబ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత వన్ బై వన్ మనం చూద్దాం. Okay,
Home tab selected.
Home tab, protection tab,
Protection tab. Storage tab.
storage tab,
Protection tab. Storage tab. Apps tab.
apps tab, tool box tab, settings tab, feedback tab అయిపోయింది.
Toolbox tab. Settings tab. Feedback tab. Group end navigation bar.
సో ఇక్కడ
Feedback tab.
Feedback tab అనేది జనరల్గానే మనకు తెలిసిందే. ఏదైనా యాప్కి సంబంధించి ఫీడ్బ్యాక్ ఇవ్వాలనుకున్నప్పుడు ఇది మనం యూజ్ చేస్తాం. సో దీంతో పెద్దగా మనకు ఉపయోగం అయితే ఏం లేదు.
Settings tab.
Settings tab ఇది మనం తర్వాత చూద్దాం.
Toolbox tab.
Tool box, apps, storage, home ట్యాబ్కి వచ్చాం.
Apps tab. Storage tab. Protection tab. Home tab selected.
ఇప్పుడు మనం ట్యాబ్ ఇద్దాం.
Edge browser. A smarter way to explore. Try the new Edge browser. Setup heading level two link.
ఇక్కడ మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ బ్రౌజర్ అనేది వేలేదే కాబట్టి అది మనకి సెటప్ చేసుకోమని చెప్పి ఒక మనకి ఒక రికమెండేషన్ లాగా చూపిస్తుంది. దాన్ని వదిలేయండి.
Set smart boost link.
Set smart boost. So smart boost అంటే మనకి సిస్టంలో ఉన్నటువంటి ర్యామ్ని బూస్ట్ చేస్తూ సిస్టమ్ పర్ఫార్మెన్స్ని ఇంక్రీజ్ చేయడానికి ఈ స్మార్ట్ బూస్ట్ అనేది ఉపయోగపడుతుంది. ఒకసారి ఇంకోసారి ట్యాప్ ఇద్దాం.
Boost button to activate. Press enter.
Boost button. Boost అంటే మనం కలుపుకొని తాగే బూస్ట్ కాదండి, <laughs> కంప్యూటర్లో ఉన్నటువంటి బూస్ట్. ఓకే చూద్దాం, ఎంటర్ ఇద్దాం ఇక్కడ.
Enter. Boosting dot dot dot. Performance boosted.
So performance అనేది Boosted అనేది బూస్ట్.
Boost.
బూస్ట్ ఈ పదం చాలా బాగుంది. సచిన్ చెప్తూ ఉంటాడు, boost the secret of my energy. Okay, ఇప్పుడు మనం ఒకసారి ట్యాబ్ ఇద్దాం.
Visited link health check. Boost button.
Okay, Boost button ఇక్కడ అయిపోయింది కదా, ట్యాబ్ ఇద్దాం.
Health check last check twelve slash one slash twenty twenty-three nine thirty-one P M link.
Health check.
Clean six five two three seven T B space almost equal to one six seven zero zero T carbon emissions link.
ఇక్కడ ఏంటంటే clean six two two T B అంటే ఈ అప్లికేషన్ యూజ్ చేసి గ్లోబల్ వైడ్గా కొన్ని లక్షల మంది అంటే కొన్ని లక్షల టీబీ అనే వేస్ట్ డేటాని వాళ్ళందరూ క్లీన్ చేసుకున్నారని చెప్పి అది చూపిస్తుంది. అక్కడ క్లిక్ చేస్తే మనకి ఈ మైక్రోసాఫ్ట్ విండోస్ పీసీ మేనేజర్ వెబ్సైట్కి తీసుకెళ్తుంది.
Navigation bar home tab.
Okay, ఇంతే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ హోమ్ ట్యాబ్లో డౌన్ ఏరేద్దాం.
Protection tab.
Protection tab ఇక్కడ కూడా ఒకసారి ఎంటర్ ఇద్దాం.
Enter navigation bar protection tab. Protection tab two of seven. To activate tab page press space bar selected.
so దీని గురించి చెప్పే ముందు ఈ ప్రొటెక్షన్ ట్యాబ్ దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మన విండోస్ డిఫెండర్లో సిస్టమ్ క్లీన్ కానీ స్కాన్ కానీ థ్రెట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇందులో ఇంక్లూడ్ చేశారు. అదే ఒక ట్యాబ్ కింద తీసుకొచ్చారు, దాని పేరే ప్రొటెక్షన్ ట్యాబ్. ఇక్కడ మనం ఇప్పుడు ఆల్రెడీ ఎంటర్ ఇచ్చాం, ట్యాబ్ ఇద్దాం.
Scan button to activate press enter.
ఇక్కడ మనం స్కాన్ చేయాల్సి ఉంటుంది.
Enter system protection document.
చూసారు కదా, సిస్టమ్ ప్రొటెక్షన్ డాక్యుమెంట్. ఒకసారి ట్యాబ్ ఇద్దాం.
Cancel button to activate press enter.
Cancel button అంటే అవుతుందని అర్థం అది.
Back button to activate press navigation bar protect cancel button to activate press enter.
Okay, still it's working, ఇంకా జరుగుతుంది process.
Back button to act navigation bar protection tab. Cancel button to activate. Back button to activate press navigation bar protection tab. No threat found. Done.
చూసారు కదా, ఫైనల్గా no threat found, done done button అంటే ఎటువంటి థ్రెట్స్ అంటే ఎటువంటి మాల్వేర్స్ కానీ ఏమీ లేవు అని చెప్పి సింపుల్గా స్కాన్ అయిన తర్వాత నో థ్రెట్ ఫౌండ్ డన్ అని చెప్పి వచ్చేసింది.
Done button to activate press enter. Enter system protection document.
అంటే ఇందులో మనకి ఏ ప్రాబ్లం కూడా లేదు. Okay,
Scan button to activate Navigation bar protection tab.
మళ్ళీ వచ్చింది, అది మనకు అవసరం లేదు. Next Storage tab.
Storage tab.
ఈ స్టోరేజ్ ట్యాబ్ ఏంటంటే మనం చాలా వరకు యాప్స్ వాడుతుంటాం కదా, అలాగే స్టోరేజ్లో కూడా వేస్ట్ డేటా ఉంటుంది. ర్యామ్లో కూడా ఈ వాడిన ప్రెషర్ అంతా కూడా మనకి ర్యామ్ మీద పడుతుంది. స్టోరేజ్లో మనం ఇక్కడ ఎంటర్ ఇద్దాం.
Protection tab. Storage tab. Enter. Navigation bar storage tab. Storage tab selected. three of seven.
So storage tab selected, press tab.
Scan button to activate. Press enter.
So scan button ఇక్కడ కూడా స్కాన్ అడుగుతుంది, చూద్దాం.
Enter. Storage management document. P C Manager. Cancel button to activate. Press enter. P C Manager. Deep clean document.
So deep clean అంటే స్టోరేజ్ మొత్తం క్లీన్ అవుతుంది, అందులో ఉన్నటువంటి వేస్ట్ డేటా మొత్తం కూడా డిలీట్ అయిపోతుంది.
Proceed button to activate. Press system cleanup checkbox partially checked. To check, press space bar.
Okay, system clean up అనేది చెక్లో ఉంది.
Back button. Navigation. Proceed button. Table. Column one. Row one. System. Proceed button to activate. Press enter.
Proceed అడుగుతుంది. ఇప్పుడు మనం ఎంటర్ ఇద్దాం.
Enter. Deep clean document. Cleanup completed. Done.
చూసారు కదా, ఇక్కడ కూడా మనకి క్లీనప్ కంప్లీటెడ్. ముందు మనం స్కాన్ దగ్గర ఎంటర్ ఇచ్చిన తర్వాత అన్నీ లోడ్ అవుతుంది, తర్వాత మనకి ప్రొసీడ్ అడుగుతుంది. ప్రొసీడ్ ప్రొసీడ్ మీద కొడితే డన్ అని వచ్చింది. ఇప్పుడు ఇది కూడా అయిపోయినట్టే.
Done button to activate. Press enter.
So done button enter ఇచ్చేద్దాం.
Enter. Deep clean document.
డీప్ క్లీన్ డాక్యుమెంట్ ఈ ట్యాబ్ కూడా మనకి కంప్లీట్ అయిపోయినట్టే.
Scan button to activate. Navigation bar storage tab.
Okay, Next ఇక్కడ apps tab.
Apps tab. Enter. Navigation bar apps tab. Apps tab selected. four of seven.
Friends, ఈ యాప్స్ ట్యాబ్లో మనకి బ్యాక్గ్రౌండ్లో ఎన్ని యాప్స్ రన్నింగ్లో ఉన్నాయో అవన్నీ మనకి చూపిస్తుంది. కావాలంటే అవన్నీ మనం క్లోజ్ చేసుకోవచ్చు. ఒకసారి ట్యాబ్ ఇస్తాను, మీకే అర్థమవుతుంది.
Process management eight running link.
Process management eight running అంటే ఎయిట్ యాప్స్కి సంబంధించి ప్రాసెస్ అనేది రన్నింగ్లో ఉంది అని చెప్తుంది. అలా ఇంకోసారి ట్యాప్ ఇద్దాం.
Navigation bar apps tab. Process management eight running link.
ఇక్కడ మనం ఎంటర్ ఇవ్వాలి.
Enter. Process management document.
Okay okay ఇచ్చాను. ఇప్పుడు ట్యాప్ ఇద్దాం.
End these apps if needed button expanded to activate. Press enter.
Friends, ఇక్కడ end these apps if needed అనేది ఉంది. ఒకసారి మనం ట్యాప్ ఇద్దాం.
End button to activate. Press enter.
End button ఇక్కడ నేను క్లిక్ చేయట్లేదు. యాక్చువల్గా ఇక్కడ క్లిక్ చేస్తే ఏమవుతుంది ఏమవుతుందంటే end these app apps if needed అంటే మీకు యాప్స్ అన్నీ బ్యాక్గ్రౌండ్లో ఉండడం అవసరం లేదు అనుకుంటే ఎండ్ బటన్ మీద క్లిక్ చేయండి. నేను ఇప్పుడు క్లిక్ చేయట్లేదు, ఎందుకంటే ఇక్కడ రికార్డింగ్లో ఉంది. ఇదిగా నేను క్లిక్ చేస్తే రికార్డర్ కూడా క్లోజ్ అయిపోతుంది. కాబట్టి ఈ ఒక్క దగ్గర మాత్రం నేను క్లిక్ చేసి చూపించట్లేదు. మీరు కావాలంటే మీ ఓన్గా టెస్ట్ చేయండి. ఈ యాప్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో అలాగే కామెంట్ బాక్స్లో కూడా ఇవ్వడం జరుగుతుంది.
Back button to activate. Press enter. Navigation bar apps tab.
Okay, apps tab అయిపోయింది.
Toolbox tab.
ఈ టూల్ బాక్స్ ట్యాబ్ అనేది ఏంటంటే జనరల్గా ఒకప్పుడు విండోస్ టెన్, విండోస్ సెవెన్లో మనకి స్నిప్పింగ్ టూల్ అనేది ఒక యాప్ ఉండేది. అందులో చిన్న చిన్న ప్రోగ్రామ్స్ మాత్రమే చేసుకునే వాళ్ళు. రీసెంట్గా అందులోకి స్క్రీన్ షాట్స్ అలాగే స్క్రీన్ రికార్డింగ్ కూడా తీసుకొచ్చారు. Without any third party app మనం అందులోనే స్క్రీన్ రికార్డ్ చేసుకోవచ్చు.
Apps tab Toolbox tab.
Tool box tab ఇక్కడ మనం ఒకసారి ఎంటర్ ఇద్దాం.
Enter navigation bar toolbox tab. Toolbox tab selected five of seven.
చూసారు కదా, tool box tab.
Show toolbar on the desktop switch off.
Okay, show tool bar on the desktop అంటే డెస్క్టాప్ మీద మనం ఆల్ట్ ట్యాబ్ ఇచ్చినప్పుడు tool bar hide, tool bar అని చెప్తుంది. అది అవసరం లేదు కాబట్టి తీసేసాను.
Screenshot button to activate, press enter.
Screen shot ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మనం ఎంటర్ చేస్తే స్క్రీన్ షాట్ వస్తుంది.
Edge quick links button to activate, press enter.
ఈ edge quick links, add add links, M S N,
Add link button to activate, press enter. M S N. Edit button to activate, press enter.
ఇక్కడ ఎడిట్ ఉంది. దీని మీద క్లిక్ చేస్తే స్క్రీన్ రికార్డర్ అనేది మనం యాడ్ చేసుకోవచ్చు. అంతకంటే ఇందులో పెద్దగా ఆప్షన్స్ అయితే ఏమీ లేవు ఫ్రెండ్స్. బట్ ఆ స్క్రీన్ రికార్డింగ్ మనకి ఇన్బిల్ట్గా మైక్ రికార్డ్ చేసుకోవచ్చు, డివైస్ ఆడియో రికార్డ్ చేసుకోవచ్చు. కానీ మనకి విజువల్ ఇంపైర్డ్ పర్సన్స్కి కొంచెం అది కష్టంగా ఉంది. Next
Navigation bar toolbox tab. Settings tab.
Settings tab, ఇక్కడ ఏముందో ఒకసారి ఫైనల్ ట్యాబ్ ఇది ఎంటర్ ఇద్దాం.
Enter navigation bar settings tab. Smart Boost P C Manager will automatically boost your P C when high usage of RAM or there are one G B of temporary files switch pressed on.
ఇక్కడ చూడండి సెట్టింగ్స్లో ఒక మంచి ఆప్షన్ గురించి చెప్పడం జరిగింది. ఇంకోసారి మనం ఇన్సెర్ట్ ట్యాబ్ ప్రెస్ చేద్దాం.
Smart Boost P C Manager will automatically boost your P C when high usage of RAM or there are one G B of temporary files switch pressed on.
Smart boost will automatically, let's press once again.
Smart Boost P C Manager will automatically boost your P C when high usage of RAM or there are one G B of temporary files switch pressed on.
Okay, boost high usage RAM of one G B అంటే ఎప్పుడైతే మన ర్యామ్ మీద వన్ జీబీ కంటే ఎక్కువ లోడ్ పడుతుందో దాన్ని ఆటోమేటిక్గా బూస్ట్ చేయడానికి ఇక్కడ ఆన్ ఆఫ్ అనే రెండు ఆప్షన్స్ ఉంటాయి. జనరల్గా అది మనం అది ఆఫ్లో ఉంటుంది ఇన్స్టాల్ చేసినప్పుడు దాన్ని మనం ఆన్ చేసుకోవాలి. అప్పుడు ర్యామ్ మీద ఉన్నటువంటి లోడ్ అనేది తగ్గించుకొని ర్యామ్ పర్ఫార్మెన్స్ స్పీడ్గా ఉంటుంది, as well as system performance కూడా స్పీడ్గా ఉంటుంది. ఓకే, ఇది కూడా మనకు అవసరం లేదు ఫ్రెండ్స్.
Shortcut setting button expanded to activate, press enter.
షార్ట్ కట్ సెట్టింగ్ ఇందులో ఏం లేదు.
Control plus F two read only edit. Use your reading keys to general settings button expanded to activate, press enter.
Okay, general settings,
Start P C Manager automatically when I sign into Windows switch off.
ఇక్కడ స్టార్ట్ పీసీ మేనేజర్ ఆటోమేటిక్ అంటే సిస్టమ్ ఆన్ అయినప్పుడే ఆటోమేటిక్ ఇది బ్యాక్గ్రౌండ్లో రన్ అవ్వాలా వద్దని అడుగుతుంది. నేనైతే రన్ అవ్వకూడదు అని పెట్టుకున్నాను, మీ ఇష్టం, మీకు నచ్చినట్టు పెట్టుకోవచ్చు.
About us button expanded to activate, press enter.
so ఇక్కడ Abouts about us ఇక్కడ ఏముందో చూద్దాం. Down arrow
Current version colon three point three point nine point oh.
చూసారు కదా, current version three point three point nine point zero.
Go to the link. Go to the less zero greater P C Manager website less slash zero greater for more information.
అది పీసీ Manager వెబ్సైట్లోకి వెళ్తుంది for more information.
For more information.
So ఇది ఫ్రెండ్స్ ఈ పీసీ మేనేజర్ అనే అప్లికేషన్కి సంబంధించి. సో అందరూ అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకోండి, ఎందుకంటే సిస్టంలో మనం చాలా అప్లికేషన్స్ అన్నీ వాడుతూ ఉంటాం కాబట్టి ఆటోమేటిక్గా బూస్ట్ అయ్యే సిస్టమ్ కూడా యాప్లో ఉంది కాబట్టి అందరూ ఇన్స్టాల్ చేసుకోండి. మరోసారి చెప్తున్నా, డిస్క్రిప్షన్ అనేది ఈ యాప్ డిస్క్రిప్షన్ అనేది లింక్ అనేది మనకి కామెంట్ సెక్షన్లో కానీ అలాగే వీడియో డిస్క్రిప్షన్లో కానీ లింక్ ఇవ్వడం జరుగుతుంది. అందరూ ఇన్స్టాల్ చేసుకోండి. మీకు అడిషనల్గా ఏ డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, Telugu Vision ఎప్పటికప్పుడు మరికొన్ని కొత్త కొత్త వీడియోలు తీసుకొస్తూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ సలహాలను సందేహాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో మరొకసారి మరో వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు thank you so much. This is your Satya signing off. Bye bye now.